లవర్స్ అందరూ మనకే.
నిన్న చూసా అక్కయ్య పళ్ళు ఎంత బాగా చూసాం, ఇలా లెక్కపడిపోయారు.
ప్రేమించండి, పెళ్లి చేసుకోండి, తల్లిదండ్రులు సన్మానించండి.
ప్రేమించండి, పెళ్లి చేసుకో.
మతాలకు అతీతంగా ప్రేమించండి, పెళ్లి చేసుకోండి, తల్లిదండ్రులకి సన్మానం ఇవ్వండి, ఒప్పించండి.
అంటే మనస్తాపం ఇంట్లో
ఒప్పుకోకపోతే నేను నేను ఒప్పిస్తా. ఇది వ్యాలంటైన్స్ డే నా మెసేజ్. పదిహేను కోట్ల తెలుగు ప్రజలు వాచ్ చేస్తారు. నా వైఫ్ దళిత కులాలకు మనకు సంబంధం ఏంటి? రెండు వేల రూపాయలు ఇచ్చి వాళ్ళు ఒడిశా నుంచి నర్సీపట్నం తప్పించుకొని పెళ్లి చేసుకున్నారు. రెండే రెండు వేలు. లవర్స్ అందరూ మనకే.
నిన్న చూసా అక్కయ్య పళ్ళు ఎంత బాగా చూసాం, ఇలా లెక్కపడిపోయారు.
ప్రేమించండి, పెళ్లి చేసుకోండి, తల్లిదండ్రులు సన్మానించండి.
ప్రేమించండి, పెళ్లి చేసుకో.
మతాలకు అతీతంగా ప్రేమించండి, పెళ్లి చేసుకోండి, తల్లిదండ్రులకి సన్మానం ఇవ్వండి, ఒప్పించండి.
అంటే మనస్తాపం ఇంట్లో.
ఒప్పుకోకపోతే నేను నేను ఒప్పిస్తా. ఇది వ్యాలంటైన్స్ డే నా మెసేజ్. పదిహేను కోట్ల తెలుగు ప్రజలు వాచ్ చేస్తారు. నా వైఫ్ దళిత కులాలకు మనకు సంబంధం ఏంటి? రెండు వేల రూపాయలు ఇచ్చి వాళ్ళు ఒడిశా నుంచి నర్సీపట్నం తప్పించుకొని పెళ్లి చేసుకున్నారు. రెండే రెండు వేలు.